రావు తల్లి రావు తల్లి డే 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 రావు తల్లి రావు తల్లి రేణుకెల్లమ్మ, మిమ్ము రాజుగారు పంపినారే రేణుకెల్లమ్మ. ఈ పాటికే అర్థం కావచ్చు మీకు వార్త ఏంటిదో. ఆ బోనాల ముచ్చట్నే. ఇవాళనే గోల్కొండ జగదాంబిక తల్లి బోనాలు షురు అయినాయి కదా. ఇక ఈడికెళ్ళి ఆషాఢం ఒడిచేదాకా ప్రతి వారం ఒక్కొక్క అమ్మవార్లకు బోనాలు ఎక్కుతాయి. శివసత్తుల శిగాలు, పోతరాజుల ఆటలు, పలారం బండ్లు, ఉయ్యాలలు, డీజేలు, ముక్క సుక్క ఓ జోరుంటది ఇక. అయితే ఈసారి గోల్కొండ బోనాలకు ఇంకింత జోరొచ్చింది. ఎందుకో ఎరికేనా, ప్రతిసారి కాకుండా ఈ తాప తల్లికి బంగారు బోనం సమర్పించిర్రు. ఎందుకు ఇట్లా అనంటే గోల్కొండ అమ్మవారి గుడిలో పూజలు చేసే శ్రీకాంతాచారి అనే పూజారికి అమ్మవారు కలల కనిపించి బంగారు బోనం కోరిందట. అమ్మవారు కలలకొచ్చుడే పెద్ద అదృష్టం. అసొంటిది బంగారు బోనం కోరిందంటే ఏం కథ. అందుకే వెనక ముందు ఏం ఆలోచన చేయకుండా దగదగ మెరిసే ఇగో ఈ బంగారు బోనం తయారు చేయించిండు. ఇక ఇప్పటి సంది ప్రతి ఏడు ఈ బంగారు బోనం గోల్కొండ జగదాంబిక అమ్మవారికి ఎల్లమ్మ తల్లికి సమర్పిస్తారట. అంటే ఇప్పటి సంది అంత జోరు జోరుగుంటది కాస్కర్రిగా. మరి వార వారం బోనాల ముచ్చట్లతోనే వస్తాం. ఇక చేతుల పనే కాబట్టి జర షేర్లు చేసి లైకులు కొట్టి సబ్స్క్రైబులు కూడా చేసుకుంటే మంచిగుంటది. ఏమంటున్నాం?